నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిసేపటి క్రితమే త్రుటిలో ప్రాణాపాయం నుండి, ప్రమాదం నుండి బయటపడ్డారు. మూడు రోజుల పాటు కడప జిల్లా pulivendula తన సొంత నియోజకవర్గంలో పర్యటనకు వెళ్ళిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరారు. పులివెందులలో బయలుదేరిన కొద్దిసేపటికే ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా పొగమంచు కారణంగా హెలికాప్టర్కి రూటు సరిగా కనిపించకపోవడం వల్ల బెంగళూరు వెళ్ళవలసిన హెలికాప్టరు వెనక్కి తిరిగి వచ్చేసి మళ్ళా పులివెందుల్లోనే హెలిప్యాడ్ వద్ద దిగిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా హెలికాప్టర్ నుంచి దిగిపోయారు. మళ్ళా వాతావరణం అనుకూలిస్తే మరి దాన్ని బట్టి మరి ఈరోజు మధ్యాహ్నం సాయంత్రానికి మొత్తానికి మళ్ళీ బెంగళూరు వైపు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి ఏదేమైనా గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో పొగమంచు వల్ల అనేక ఘటనలు జరిగిన సందర్భాలు హెలికాప్టర్ల వల్ల ఉన్నాయి. మరి వాతావరణం కూడా ఇప్పుడు గత రెండు మూడు రోజులుగా భారీ వర్షాలని చెప్పి అటు రాయలసీమ జిల్లాలో తిరుపతి, ప్రకాశం, చిత్తూరు ఆ జిల్లాలన్నింటిలో కూడా తుఫాను ప్రభావం ముంచుకొస్తుందనేది వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి ఆ ప్రాంతం అంతా కూడా ఒక చీకటమయంగా కడప జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, ఆ ప్రక్కన ఉన్న కర్నూలు కానీ ఇవన్నీ కూడా వాతావరణం ఎక్కువగా తుఫాను ప్రభావం అటువైపే ఉందనేది వార్తలు వస్తున్న క్రమంలోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హెలికాప్టర్లో బయలుదేరిన కొద్దిసేపటికైతే మరి ఆ హెలికాప్టర్కి వాతావరణం అనుకూలించకపోవడం, వెంటనే పైలట్లు ఆ హెలికాప్టర్ని వెనక్కి తీసుకురావడం, పులివెందులో మళ్ళా ల్యాండ్ చేయటం, మరి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవడం, ఆ ప్రక్రియ కొనసాగింది. దీంతో ఒక పెద్ద ప్రమాదం తప్పినట్టుగా కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరి ఎందుకంటే గతంలో హెలికాప్టర్ ప్రమాదాలు చాలామంది పెద్దలు, మరి ఆ రోజుల్లో సెప్టెంబర్ రెండున రాజశేఖర రెడ్డి గారు కూడా పొగమంచు, తుఫాను, భారీ వర్షాలు అలాంటి టైంలోనే మరి ప్రమాదం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కీలకమైన నాయకుడు, మరి ఆ రోజుల్లో లోక్సభకి స్పీకర్గా ఉన్న జిఎంసి బాలయోగి గారు కూడా హెలికాప్టరే భీమవరం నుండి విజయవాడ గన్నవరం వెళ్తుండగా మానూరు శ్రీపరు దగ్గర పొగమంచు కారణంగానే ఒక చెరువులో హెలికాప్టర్ పడిపోయిన ఘటనలో, అంటే ఈ పొగమంచు వల్ల ఎంత ప్రమాదం ఉంది అనేది మరి హెలికాప్టర్లో సంబంధించిన పైలట్లు ముందుగానే గ్రహించాలి. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. హెలికాప్టర్ లెగవక ముందు వాతావరణం చెక్ చేసుకోవాలి. ఒకవేళ హెలికాప్టర్ పైకి లేచిన తర్వాత అటు వెళ్తున్న రూటులో ఎక్కడైనా వాతావరణం అనుకూలంగా లేకపోతే సహజంగా కాస్త మెలకువగా ఉంటారు పైలట్లు. వెంటనే చెక్ చేసుకుని ఆ హెలికాప్టర్ని వెనక్కి తీసుకొస్తారు సహజంగా. అలాంటి ప్రక్రియ కొనసాగింది. మరి ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హెలికాప్టరు బయలుదేరిన పది పదిహేను నిమిషాల్లోనే వెంటనే వెనక్కి రావటం, మరి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో దిగిపోవటం, మళ్ళీ అనుకూలిస్తే హెలికాప్టర్లో వెళ్ళటమా లేకపోతే బై రోడ్డు వెళ్తారనేది క్లారిటీ లేదు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హెలికాప్టర్కి పొగమంచు కారణంగా వెనక్కి రావడం వల్ల పెద్ద ప్రమాదం తప్పినట్టుగానే పార్టీ వర్గాలు చెప్తున్నాయి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.